హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే మేము బాగుంటాము. అందరికీ హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్. అందరికీ ఈరోజైతే క్రిస్మస్ పండగ. అందరైతే ఏమేమి చేసుకున్నారు ఫ్రెండ్స్? మేమైతే ఈరోజైతే చికెన్ బగారన్నం అయితే చేసిన ఫ్రెండ్స్. మీరైతే ఏమేమి చేసుకున్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్. అందరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. చూపిస్తాను ఈరోజు మా వంటలు ఏమేమి వంటలు. ఇంకో ఫ్రెండ్స్, మా స్పెషల్ అయితే ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ అయితే చేసిన ఫ్రెండ్స్. ఎప్పుడో అయిపోయింది, ఎప్పుడో మా వాళ్ళు అయితే కథం పెట్టేసారు. మళ్ళీ వైట్ రైస్ పెట్టిన, వైట్ రైస్ కూడా తింటున్నారు. ఇక్కడ వచ్చేసి అయితే చికెన్ ఫ్రెండ్స్, హెమ్మీ హెమ్మీ చికెన్. ఇక్కడ వచ్చేసి అయితే బిర్యానీ అయితే అయిపోయింది. మళ్ళీ వైట్ రైస్ పెట్టిన, పాప తింటుంది కదా. ఇక ఇవే ఫ్రెండ్స్ ఈరోజు మా స్పెషల్ అయితే. సాయంత్రం అయితే స్వీట్ అయితే చేయాలి, సేమ్యాలు అయితే చేయాలి. సేమ్యాలు చాలా రోజులు అవుతుంది చేసుకోక. మీరు ఈ పండగకి అయితే ఏమేమి చేసుకున్నారు ఫ్రెండ్స్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. Lucky Archana వీడియోస్ అందరు చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. ఏం చేస్తున్నావు లక్కీ? కవర్ పెట్టు, అవసరం వస్తుంది. ఇక్కడ నేను పెడుతుంది, నేను పెడుతుంది. మా పాప చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తయారైందో, చింపుడు జుట్టు వేసుకొని. హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్ హాయ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మేమైతే గోరింటాకు వేసుకున్నాం. నైట్ అయితే బాగా పండిపోయింది మంచిగా. మా పాప కాళ్ళకు పెట్టిన, చేతులకు పెట్టిన. నేనైతే చెయ్యికి ఒక్కదానికి పెట్టిన. ఇటు సైడ్ అయితే మా ఆయన అయితే పెట్టిండు ఈ చెయ్యికి అయితే. చూపిస్తాను ఫ్రెండ్స్ ఇదే మేము ఏమేమి చేసుకుంటామో ఏమేమి చేస్తామో నైట్ వరకు. ఓకే అండి, ఇప్పుడైతే ఆలుగడ్డ కర్రీ అయితే చేసిన ఫ్రెండ్స్. పొద్దు పొద్దుగాల అయితే అందరైతే చాయ్ అయితే తాగిరా ఫ్రెండ్స్. నేనైతే చాయ్ అయితే తాగి ఇప్పుడు ఆలుగడ్డ కూర అయితే చేసేస్తున్నా. నిన్న పండగ అయితే ఇట్లా చేసుకున్నాం ఫ్రెండ్స్, మేమైతే చేసినాము. ఉల్లిపాయలు వేసిన, బాగా నూనె వేడి అయింది. మేము పండుగ చేసినాం కానీ నిన్న చికెన్ చేసిన, వెజ్ బిర్యానీ చేసిన, బగారన్నం చేసిన, 3 ఐటమ్స్ చేసిన ఫ్రెండ్స్ నేనైతే. కానీ ఒక్క ఐటమ్స్ కూడా తినలేదు. మూడంతా తొక్కు చెంచేది.
కొత్త బట్టలు అయితే తెచ్చుకున్నా కానీ వేసుకోలే ఫ్రెండ్స్. వేసుకున్న టయానికి ఎందుకో ఇక మా వాళ్ళు అయితే బాగా గుర్తుకొచ్చారు. ఇక అందుకనే బట్టలు అయితే ఏం వేసుకోలే ఫ్రెండ్స్. ఇంకా మా పాప కూడా వేసుకోలే, మా పాప కూడా బాగా ఏడ్చింది వేసుకోనని. ఇక వద్దులే ఇంక ఎందుకని. బాగా మా వాళ్ళు అయితే అసలు ఈ పండుగ అంటే మస్తు ఇష్టంగా చేసేది ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే. నేనైతే హిందువునైతే ఏం కాదు, నేను క్రిస్టియన్నే. నేను క్రిస్టియన్ నుంచే వచ్చిన. నా పుట్టుకడమే క్రిస్టియనే నేనైతే. కానీ మా ఆయనని చేసుకున్నాక హిందువుగా మారినా. ఇక ఒకటి కావాలంటే ఒకటి వదిలేసుకోవాలి కదా ఫ్రెండ్స్, అందుకనే ఇక అని ఈ క్రిస్మస్ వస్తేనైతే మా వాళ్ళు అయితే మస్తు పండగ చేసేది ఫ్రెండ్స్. అందరినీ చుట్టుపక్కల అందరినీ పిలిచి వాళ్ళకు వంటలు అన్నీ చేసేది, బాగా చేసేది. ఇంక అందుకనే ఇంకా ఎందుకో నిన్నంతా బాధ అనిపించింది. అందుకనే కొత్త బట్టలు వేసుకోలే, ఏం చేసుకోలే ఫ్రెండ్స్. వంట అయితే చేసిన, పొద్దుగాలనే చేసి పొద్దుగాలనే తినేసినాం, వంట కూడా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీ ఇంట్లో ఎట్లా చేసుకున్నాం క్రిస్మస్ స్పెషల్? మేమైతే అట్లా చేసుకున్నాము. చికెన్ చేసిన, బగారన్నం చేసిన, వెజ్ బిర్యానీ చేసిన. ఇప్పుడైతే ఆలుగడ్డ కూర చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే పాపకైతే ఉగ్గు అయితే పెట్టిన, ఇక్కడైతే కర్రీ, ఇక్కడైతే పాపకు ఉగ్గు అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఉగ్గు ఉడికినేమంటే పాపకైతే పెట్టాలి, పాపకైతే పెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా అది బాగా ఉడకాలి ఉగ్గు, ఎందుకంటే ఇక అందులో బియ్యం పడతాం కదా, అది చక్కగా ఉండదు. ఇక మధ్య అత్తర బుత్తర ఉడకబెడితే పాపకు ఆ బియ్యం కదా కడుపులో నొప్పి లేస్తుందని బాగా ఉడకబెడుతుంది, దగ్గరికి అయ్యేంత వరకు ఉడకబెడతాను నేనైతే. అన్నం అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే బాగా మబ్బులు అయితే అయినాయి, వాన ఎక్కడ పడుతుందేమో కానీ. బట్టలు అయితే పొద్దు పొద్దుగా లేచి అయితే బట్టలు అయితే విండేసిన, బట్టలు విండి వాటర్ వచ్చినాయి, వాటర్ అయితే పట్టినా. ఇప్పుడైతే ఇంకా వంట చేసి ఇంకా స్నానానికి వెళ్ళాలి. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే నన్ను అయితే ఫాలో అయితే కానీ ఫ్రెండ్స్, చూపిస్తాను నేను. ఓకే అండి, ఇంకా ఇక్కడ ఉగ్గు అయితే అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు అయితే అయిపోతుంది. ఇప్పుడే కూరలు అయితే టమాటాలు అయితే వేసిన ఫ్రెండ్స్. ఇక కొత్తగా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే తప్పకుండా చేయండి. షాప్కి అయితే వచ్చిన ఏం లేవు ఫ్రెండ్స్, ఇంకా అన్నీ అయితే అయిపోయినాయి.
ఈరోజు అయితే తీసుకురావాలి, పోవాలి. వాన వచ్చినట్టుంది. ఇక్కడైతే బన్నీ సినిమా అయితే చూస్తారు ఫ్రెండ్స్. బన్నీ సినిమా అయితే చూస్తారు. ఇక ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్ అందరికీ. సరే మళ్ళీ అందరికీ అయితే బాయ్. రేపు అయితే మంచి వీడియో వస్తుంది, అందరు చూడండి, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్ అయితే రోజు వస్తున్నాయి, అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా చూడని వాళ్ళు ఉందంటే చూడండి మన ఛానల్, కొత్త ఛానల్ చూడండి. ఇక ఒక ఛానల్ కూడా పెట్టబోతున్నా ఫ్రెండ్స్, ఆ ఛానల్ కూడా షార్ట్ వీడియోలో లింక్ ఇస్తా, ఆ ఛానల్ అయితే చూడండి, ఆ ఛానల్ ఇంకా బాగుంటుంది. సరే మళ్ళీ అందరికైతే బాయ్.